పైన కూర్చుని ఉన్నాను. కానీ బాబా ఏమంటారు? మీరు ఎక్కడ కూర్చుని ఉన్నారు? కల్పవృక్షం యొక్క ఏర్లలో కూర్చుని. భగవంతునికి ఈ సృష్టి ఎలా కనపడుతుంది? భగవంతునికి ఈ సృష్టి ఎలా కనపడుతుంది? వృక్షంలాగా కనపడుతుంది. ఈ వృక్షంలో బాబా కి సమీపంగా ఎవరున్నారంటే ఏర్లలో ఉన్నోళ్ళు. ఒక బీజానికి ఏర్లు దగ్గరగా ఉన్నట్టు ఈ సృష్టి వృక్ష బీజానికి పరమాత్మునికి మనం దగ్గరగా ఉన్నాం. మీరు ఎప్పుడన్నా ఒక వృక్షం ఎండిపోతూ ఉంటే నీళ్ళు ఎక్కడేస్తారు? ఆకులకేస్తారా, రెమ్మలకేస్తారా, కొమ్మలకేస్తారా, ఏర్లకేస్తారా? ఎండిపోతా ఉన్నది ఆకు కదా, మరి నీళ్ళు ఆకుకేయాల కదా, ఏర్లకి ఎందుకు వేస్తారు? అంటే బీజం కనెక్షన్ ఏర్లకుంది, ఏర్ల కనెక్షన్ రెమ్మ కొమ్మలకున్నాయి, రెమ్మ కొమ్మల కనెక్షన్ ఆకులకున్నాయి. ఇది మనకి బాగా అర్థమైంది. అలాగే బాబా కూడా మనకి ఏం చెప్తారు? పిల్లలు, ఈ సృష్టి వృక్షానికి మీరు ఏర్లలో కూర్చుని ఉన్నారు, మీ కనెక్షన్ నాతో ఉంది. మీరు ఏర్ల పైన కూర్చుని నాతో బుద్ధి యోగాన్ని పెట్టి మీరు చేసే ఒక్కొక్క సంకల్పము కూడా ఈ సృష్టి వృక్షానికి వెళ్తుంది. దేనికి వెళ్తుంది? ఈ సృష్టి వృక్షానికి వెళ్తుంది. అంటే ఈ ఏర్ల కనెక్షన్ ఎక్కడెక్కడికి ఉంది? దీనికి ఏమంటారు? కాండం. దీనికి ఏమంటారు? రెమ్మలు, కొమ్మలు, ఆకులు. అంటే ఒక్క బాబా సెలెక్ట్ చేసిన ఆత్మ అంటే బిడ్డ, ఒక్క ఆత్మ కనెక్షన్ అంటే ఈ సృష్టిలో బాబా సెలెక్ట్ చేసేది ఎంతమంది ఆత్మల్ని? 33 కోట్ల ఆత్మలు. ఈ 33 కోట్ల ఆత్మలలో ప్రతి ఆత్మ అంటే పరమాత్ముడు సెలెక్ట్ చేసిన ఆత్మ కనెక్షన్ రెమ్మలతో ఉంటాయి, కొమ్మలతో ఉంటాయి, ఏర్లతో ఉంటాయి, ఆకులతో ఉంటాయి. ఇప్పుడు మనకి అర్థమవుతుంది, ఈ ప్రపంచం అంతా దుఃఖంలో ఉంది, అశాంతిలో ఉంది, చింతలో ఉంది. అంటే దీని అర్థం ఏమిటి? ఆకులన్నీ కూడా ఏమవుతుంది? ఎండిపోతా ఉంది. అంటే దాని అర్థం ఎవరు ఏర్లలో కూర్చునున్నారు వాళ్ళు దుఃఖంలో వస్తున్నారంటే వాళ్ళు దుఃఖంలో రావడం కాదు, వృక్షానికంతా దుఃఖాన్ని పంచుతున్నారు అని అంత బాధ్యత చెప్తారు బాబా. అందుకనే బాబా ఏమంటారు, మీరు సంతోషంగా ఉన్నారంటే ప్రపంచమే సంతోషంగా ఉంటుంది, మీరు బాధలో ఉన్నారంటే ప్రపంచమే బాధలు అనుభవిస్తుంది అంటారు. దీని అర్థం ఏమిటి? ఏర్లల్లో కూర్చున్న వాళ్ళ కనెక్షన్ వృక్షానికంతా కూడా వ్యాపిస్తుంది. మనం చేసే ఒక్కొక్క సంకల్పం వృక్షానికి కనెక్టెడ్ ఉంది. నేను అర్ధ గంట సేపు నేను మనస్సులో నెగిటివ్ ఆలోచనలు చేశానంటే ఈ కల్ప వృక్షానికి నేను నెగిటివ్ ఆలోచనలే అటువంటి జలాన్ని వేశాను. నేను అర్ధ గంట శుద్ధ సంకల్పాలని చేశానంటే ఈ కంప్లీట్ కల్పవృక్షానికి నేను శుద్ధ సంకల్పాల జలాన్ని వేశాను అని. మరి మనమే ఆలోచించాలి, మన ఒక్కొక్క ఆలోచన మనకి మాత్రమే అది సంబంధిస్తుందా, వృక్షానితో దాని బంధం ఉందా? వృక్షానికి కనెక్షన్ ఉంది. ఎందుకంటే ప్రపంచంలో బీజమైన భగవంతుడితో మన కనెక్షన్ ఉంది, ఈ సృష్టి బీజంతో మన కనెక్షన్ ఉంది గనక మన కనెక్షన్ బాబాతో. అందుకనే బాబా అంటారు, ఈ సృష్టిలో పెద్ద పుణ్యం ఏమిటి అంటే నిరాశలో ఉండే ఆత్మలకి, అశాంతిలో ఉండే ఆత్మలకి, చింతలో ఉండే ఆత్మలకి ఖుషి, సుఖము, శాంతి అనే జలాన్ని ఇచ్చేది. ఏ జలాన్ని ఇవ్వాలి? ఖుషి, శాంతి, శక్తి. ఈ జలాన్ని ఇవ్వాలి. ఈ జలము మన దగ్గర లేదు, బాబా నుండి తీసివ్వాలి. బయట ప్రపంచంలో ఏంటంటే వృక్షము కింద నుండి పైకి ఉంటుంది. అయితే ఆత్మ పరమాత్ముని ఈ కల్పవృక్షం ఎలా ఉంటుంది? బీజం పైన, వృక్షం కింద. స్థూలమైన వృక్షము బీజం కింద, వృక్షం పైన. అయితే చైతన్య బీజ రూపమైన పరమాత్ముడు పైన ఉన్నాడు కాబట్టి బీజం పైన, వృక్షం కింద. మనము ఎప్పుడైతే ఆ బీజ రూపుడైన పరమాత్ముడితో మన సంబంధాన్ని డైరెక్ట్ పెట్టుకుంటామో, మనం చేసే ఒక్కొక్క ఆలోచన సృష్టికి వ్యాపిస్తుంది. అందుకే బాబా ఒక మురళిలో అంటారు, మీ యోగ బలమే ఈ సృష్టిని మారుస్తుంది. ఏ బలం మారుస్తుంది? యోగ బలం అంటే ఏమిటి? ఏదో బూస్టు హార్లిక్స్ తాగే బలం కాదు కదా. యోగ బలం అంటే ఈ సృష్టిలో ఉండే ఆత్మలందరి ఆత్మశక్తిని జాగృతం చేయాలి. అలా చేయాలంటే ఏం చేయాలి? మనము మన శ్రేష్ఠ స్వమానమనేటువంటి స్మృతి సింహాసనంలో కూర్చుని మన మనస్సు బుద్ధిని బీజరూపుడైన భగవంతునితో కనెక్ట్ చేసి ఒక్కొక్క శ్రేష్ఠ సంకల్పాలు చేస్తే అది కల్పవృక్షానికి వెళ్తుంది. ఏ వృక్షానికి వెళ్తుంది?
ఈరోజు మనం అదే అనుభూతి చేయబోతున్నాం. ఎంతవరకు మనలో అనంతమైన భావన రాదు, హద్దులో వస్తాం, మనము సృష్టి అందరికీ కనెక్ట్ కాము. బాబా అందుకే ఏమంటారు, అందరినీ కూడా పరమాత్మని పిల్లలని చూడండి, విశ్వ కుటుంబం అని చూడండి, పరమాత్ముని పరివారం అని చూడండి. అప్పుడే మీ వైబ్రేషన్స్ వాళ్ళకి వెళ్తారు. వాళ్ళు లౌకికోళ్ళు, వాళ్ళు వికారులు, వాళ్ళు వేరే ధర్మమోళ్ళు, వాళ్ళు బయట వాళ్ళు అనుకుంటే మన వైబ్రేషన్స్ వాళ్ళకి వెళ్ళదు. మన స్మృతినే స్థితికి ఆధారం. ఎవరిని చూసినా ఈ ఆత్మ కూడా పరంధామం నుంచి వచ్చింది, ఈ ఆత్మ కూడా సోదరాత్మ, శుద్ధాత్మ, ఈ ఆత్మ కూడా పరమాత్మునితో కనెక్టెడ్ అంటే నాకు కూడా కనెక్టెడ్ అనుకోవాలి. వాళ్ళు మీ కళ్ళ ముందు ఉండాలనేం లేదు. ఈ బ్రహ్మాండంలో ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ కనెక్షన్ మనతో ఉంటుంది. వాళ్ళు దగ్గర ఉండాలనేం లేదు. అందుకనే కల్పవృక్షానికి ఏమంటారు భక్తి మార్గంలో? కామధేను అంటారు. వినున్నారా? కల్పవృక్షం కామధేను. ఎందుకన్నారు తెలుసా? ఊరూరికి అనరు. కల్పవృక్షము ఏ వరం అడిగినా ఇస్తుంది అంటారు. కామధేను అంటే ఏంటి? కామనలను పూర్ణం చేస్తుంది. అది ఎందుకు వచ్చింది తెలుసా? సంగమ యుగంలో మనందరూ కూడా ఈ కల్పవృక్షానికి ఏర్లలో కూర్చుని యోగ బలాన్ని పంచి ఈ సృష్టిని స్వర్ణయుగంగా మారుస్తాం. ఏ యుగంగా మారుస్తాము? స్వర్ణయుగం. సత్యుగంలో ఏదన్నా కొద ఉంటుందా?
ఏదన్నా కూడా కోరికలు ఉంటాయా? ఇచ్చలుంటాయా? బాధలుంటాయా? రోగాలుంటాయా? ఆశలుంటాయా? దాన్ని ఏమంటారు? సంపూర్ణ సంపన్న యుగం. ఏ యుగము? ఎప్పుడైతే మనం ఆ బీజ రూపుడైన బాబాతో లైట్ తీసుకుని, ఒక ప్రకాశాన్ని తీసుకుని, ఒక శక్తి తరంగాలని తీసుకుని ఈ కల్ప వృక్షానికి ఇస్తూ పోతాం, మన ఆత్మ జాతకం మారడం ఆరంభమవుతుంది. అందరూ ఇక్కడే అటెన్షన్ పెట్టాలి. అక్కడ పోయే వాళ్ళని ఇక్కడ పోయే వాళ్ళని చూడొద్దు. ఈ సృష్టిలో అదృష్టం నాలుగు విషయాలతో ముడిపడి ఉంది. నాలుగు విషయాలు. ఒకటి తనువు, రెండోది మనస్సు, మూడోది ధనము, నాలుగోది జనము. చెప్పండి అందరూ. తనువు, మనస్సు, ధనము, జనం. మీరు చూసుంటారు, మీరు కూడా చేసి ఉంటారు. భక్తి మార్గంలో ఈ దేవుడి గుళ్ళల్లో కూడా కొన్ని వృక్షాల దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తారు, స్నేహ దారాలు కడతారు. వాళ్ళ కోరికలు, వాళ్ళ ఏదేదో ముక్కులు అవన్నీ కూడా నెరవేరాలని సంకల్ప దారాలని కడతారు. ఎందుకు కట్టారు అవన్నీ? ఇక్కడ మనము వాళ్లకు వైబ్రేషన్స్ ఇస్తాము, ఆ వైబ్రేషన్స్ వాళ్ళకి ఆ రకంగా ఫలమిస్తారు. తెలుస్తుందా మీకు? అర్థమవుతుందా? మనం ఇక్కడ సూక్ష్మమైన దారాలతో బాబాతో కనెక్ట్ అవుతాం, వాళ్ళు స్థూలమైన దారాలని కడతారు. ఇక్కడ మనం ఏమిస్తాం, దీని ఫలం వాళ్ళు అక్కడ స్థూల రూపంలో పొందుతారు.